కుప్పం సిఐ మల్లేష్ యాదవ్ తో పాటు రాళ్లబ్ బుడుగురు గూడుపల్లి ఎస్ఐలు వారి సిబ్బందిని టిడిపి మహిళా విభాగం చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రకళ ఘనంగా సన్మానించి అభినందించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శాంతిపురం మండలం ముల్లూరు కృష్ణాపురం గ్రామానికి చెందిన ఒక మహిళ రోడ్డుపై వెళ్తుండగా కొందరు దుండగులు మహిళ మెడలోని గొలుసును లాక్కెళ్లడం జరిగిందన్నారు ఈ విషయమై బాధితురాలు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా స్పందించిన పోలీసులు వెంటనే సీసీ కెమెరాల సాయంతో దుండగులను గుర్తించి ఒక నెల రోజులలో దొంగతనానికి గురైన గొలుసును బాధితురాలకు అప్పగిస్తామని హామీ ఇచ్చినట్టు తెలిపారు వారు చెప్పిన విధంగానే దుండగులను అదుపులోకి తీసుకొని బాధితురాలు పోగొట్టుకున్న సొత్తును ఆమెకు అప్పగించడం హర్షించదగ్గ విషయం అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మంచి పేరు తీసుకువచ్చేలా పనిచేసిన పోలీసులను అభినందించారు कौन गेंद का चेक सर प्रेइंग फायर करना था दाई तरफ आनंद हां अब वो तोड़ को मैं गोल्ड जैसी सपना पिट्स को देना है इधर इधर आवाज देना कोट ठीक है हां चंद्र सर हाईलाइट का मतलब हां रैली नगर हां हां सर 3340 वाले दिन रजिस्टर सर है जी आपने रामन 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 क्या आपसे आओ आपको मीटिंग को रामर जैसे बात थी आज जो धन्यवाद दरवाजे पे थाद पता कूटे चला ये नहीं बोल अब भाई ने साधे मत यार ला साइन ये सही क्यों यस फुल वाले को हां जी ला साइन हम्म बढ़िया है बढ़िया हम्म इन थोड़ा सर ये शर्मा वाले से विजय सर

ఈరోజు మేము కుప్పం రావడము సార్ ఈరోజు మేము మనస్తృప్తిగా సన్మానం చేయడం ఏమంటే శాంతిపురం మండలం ఎంకేపల్లి గ్రామం నేను జిల్లా పార్లమెంట్ మహిళని చంద్రకళ నా పేరు ఈ అమ్మాయి మా గ్రామం చెందిన అమ్మాయి ఈ పాప దగ్గర దొంగలో వెళ్తూ ఉంటే బండ్లు ఐదు ఐదు కాళ్ళ మధ్య చైన్ లాక్కోవడం జరిగింది అప్పుడే ఇమ్మీడియట్గా మన ఎస్ఐ రెస్ఏసార్కి ఫోన్ చేయడం జరిగింది సార్ మన సిఎస్ఆర్ కానీ అందరూ కూడా అదే పదహైదు నిమిషాల్లో ఎం కేబుల్ రావడం జరిగింది డిపార్ట్మెంట్ మొత్తం వచ్చారు వచ్చి అప్పటికప్పుడే సీసీ ఫొటోస్ ఏ రూప్లో వెళ్ళారు వెళ్ళారు మొత్తం ఎంక్వైరీ చేశారు ఒక అన్నీ చూశారు ఒక వన్ మంత్ టైం చేయండి ఖచ్చితంగా మేము పట్టుకోగలుగుతాము పట్టిస్తాము కూడా అని చెప్పారు సరే ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినట్లే మాకు వస్తుందో రాదో దేవుడేరు అని మేము నమ్మలేదు ఖచ్చితంగా మా సొత్తు దొరుకుతుందని మేము నమ్మలేదు కానీ ఈరోజు నిజంగానే మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసి పెట్టినారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నిజంగానే పేరు చూస్తున్నారు ప్రజలందరూ కూడా మీరు ఇదే విధంగా స్పందించి ప్రజలకు ఇదే విధంగా పనిచేసి పెద్ద ఆయనకి మంచి పేరు రావాలని మీరు మంచి స్థాయికి ఎదగాలని మంచి కోరుకుంటూ ఇంకా ఎంత చెప్పినా పోలీస్ డిపార్ట్మెంట్కి నేను నేనేం రుణం తెచ్చలేము ఈరోజు మా గోల్డ్ మాకు ముప్పై గ్రాములు మా పోలీస్ డిపార్ట్మెంట్ మా సిఎస్ఆర్ కానీ ఎస్ఏ ఎస్ఏసార్ కానీ ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా కూడా కష్టపడి ఈరోజు మా గోల్డ్ మాకు ఇవ్వడం జరుగుతూ ఉంది మీకు ఎప్పుడు ఉంటాం సార్ థ్యాంక్ యూ సార్